జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్నగాక మొన్న సోమవారం రోజున జరిగిన సంఘటన మీరందరూ చూసింది. పాశమైలారం ఫ్యాక్టరీలో ఘోర ప్రమాదం జరిగింది. అది సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు సమీపంలో పాశమైలారం పారిశ్రామిక వాడలో ఉన్న సిగాచి కెమికల్స్ పరిశ్రమ సోమవారం రోజున ఘోర ప్రమాదానికి గురైంది. ఇందులో బాధిత కుటుంబాలకు సంబంధించిన వారి యొక్క బంధువులు కావచ్చు, సోదరులు కావచ్చు, సీఎం ముర్దాబాద్, సీఎం ముర్దాబాద్ అనుకుంటూ నినాదాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, ఏ పరంగా అయినా, కార్మికుల పరంగానైనా, లోపల పనిచేసే అధికారుల పరంగానైనా, అన్నిటి పరంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే. అది నేను బూతులు చెప్పాలని కానీ ఎంత బ్రహ్మాండంగా తిట్టిండంటే, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని తన అంటే ఒక మనిషి చనిపోయినప్పుడు ముఖ్యమంత్రి అయితే ఏంది, ఎవరైతే ఏంది, కనీస అక్కడ పేలే ముందు కొంచెం ఏదో ఒకటి ఉంటుంది కదా మిత్రులారా, ఏదో ఒక సైరన్ లాంటిదో సంథింగ్ లాంటిది ఏదో ఉంటుంది కదా, అలాంటి ఏం తీసుకోకుండా ఒకటేసారి పేలుడుతోటి ఆ డెడ్ బాడీని కూడా బయటకు తీసుకురాలి. ఇప్పటిదాకా డెడ్ బాడీని కూడా బయటకు తీసుకురాలి. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏం మాట్లాడారు, ఆ బాధిత కుటుంబాలు ఏం మాట్లాడారు ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో వినే ప్రయత్నం చేయండి.
सीएम आया है, माधुचोद है। मैं बोल रहा हूँ, केसीआर के बाद ये सीएम जब से आया है माधुचोद है। ये साला कभी भी आदमी का पर्सन नहीं झुकता है। मैं बोल रहा हूँ, मेरा कंपनी में बहुत आदमी अभी भी मर चुका है, मेरा आदमी अभी तक नहीं मिला है।
हर आदमी ढूंढ लिया, अभी तक आदमी
ఇది
तेलंगाना पुलिस मुर्दाबाद, इधर का सीएम मुर्दाबाद, तेलंगाना पुलिस मुर्दाबाद, माधुचोद मुर्दाबाद।
आदमी
जब से केसीआर सर था, केसीआर सर था, सबसे अच्छा था केसीआर सर।
कहाँ से जाएंगे? इसका मतलब नहीं मिला तो आप लोग इसमें धरना दिया है, उसके अंदर दबा दिया आप लोग। हमारा पास हमारा अभी तक भाई नहीं मिला है।
ये साला जब से साला आया है, साला साला बहुत साला चोर कर रहा है।
आप लोग क्या कर रहे हैं? आप लोग क्या
तेलंगाना का सीएम है, मैं बोला मेरे को
ఏంది ఇది
सब गया कहाँ?
तेलंगाना का सीएम है।
వినండి.
आदमी सब कहाँ गया?
अपना स्टेट में चलो, अपना सीएम तो दिखाएगा। अपना स्टेट में चलो, अपना सीएम अगर सामने तुम्हारा सामने खड़ा नहीं होगा तो मेरे को बोलो।
देखो बाहर मुख उठाना मादर चोद सबका कोई भी आएगा तो
इतना कंपनी में मान गया अपना आदमी को, साला तुम्हारा सीएम यही लगता है।
దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి. పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు
ఇప్పించాలనా ఏంది ఇదేం సంత, ఇదేం కొత్త సంత ఇది? ఈ సంత ఎక్కడైనా చూసిర్రా మీరు? ఒక ముఖ్యమంత్రి ఉండి ఇలాంటి ఘోర ప్రమాదం జరిగిన కుటుంబాలకు పైసలు ఇప్పించాలి, నష్టపరిహారం ఇప్పించాలి అట. అంటే నాకు అర్థం కావట్లే, ఎవరి దగ్గర నుంచి ఇప్పించాలా? మళ్ళీ కేసీఆర్ యాదికి రావాలన్నా ఎందుకు కొంపదీసి? ఇక్కడ కూడా కేసీఆర్ యాదికి రావాలన్నా? విచిత్రం కాకపోతే ఎట్లా మాట్లాడుతుర్రో చూసిర్రా? చూడండి, ఇంకా చూడండి.
నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం ఏంది అది? నేను ఇస్తున్నా, నా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పాలా?
ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని
ప్రభుత్వం నుండి సహకారం తీసుకొని మళ్ళీ అందిస్తాడేమో.
విచిత్రం కాదా ఇది? విడ్డూరంగా ఉంది. నాకైతే విచిత్రంగానే ఉంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నష్టపరిహారం ఇప్పించాలి, చేయించాలి అనుకుంటూ మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూడా కేసీఆర్ గుర్తుకు రావాలనే మోయినకి. ఇంకా నయం కేసీఆర్ గారి పేరు తీయలేదు. విచిత్రమైన సంతని ఆడ చూడలా. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెరీ రేర్. అదేవిధంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారికి 24 గంటలు పనిచేస్తారట, తిండి తికాణం లేకుండా ఆహార నిశలు 24 గంటలు పనిచేస్తుండు. మరి పడుకుంటాడో లేడో నా ముఖ్యమంత్రి అనుకుంటూ చాలామంది ఎంపీలు మాట్లాడారు, కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడారు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు. అయితే ఇంత ఇది ఉన్నాడు నిజంగానే ముఖ్యమంత్రి ఆ పేలుడు సంఘటన జరిగినప్పుడు ఒక గంట 2 గంటల తర్వాత అయినా వెళ్ళాల. కానీ మాజీ మంత్రి హరీష్ రావు గారు నిజంగా చెప్పాలంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడా లేకుంటే అధికార పక్షంలో ఉన్నాడా అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి వెళ్తున్నాడు, ఏ కార్యకర్తకు చిన్న అన్యాయం జరిగిన అక్కడ ఉంటుండు, ఏ ప్రజలకు అన్యాయం జరిగిన అక్కడ ఉంటుండు. ఆ సంఘటన జరిగిన గంట తర్వాత ఆ హాస్పిటల్లో బ్రతికిన వారి దగ్గరికి వెళ్ళి నీకు ఇక్కడ సరిపోకపోతే నీ ప్రాణం పోకుండా మరీ పెద్ద హాస్పిటల్ తీసుకుపోయి బ్రతికించుకునే ప్రయత్నం చేస్తా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నీ భరోసా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది అనుకుంటూ హరీష్ రావు గారు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అదే హాస్పిటల్లో ఉన్నాడు. ఎంతమంది చనిపోయారు, ఏం సంగతి అనేది కనుక్కున్నారు. కానీ అక్కడ దగ్గరలో ఉన్న ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు పోలా. మళ్ళీ మన ముఖ్యమంత్రి Revanth Reddy గారికి సలహాదారులు 20 మంది, తెలివిని నేర్పించేది 20 మంది, ఇంకొందరు 20 మంది, అయినా కూడా ఆయన చెవుల్లో ఈ మాట పారేయలేదు. మరి ముఖ్యమంత్రి Revanth Reddyకి తెలంగాణ పెట్టుబడుల కోసము మూటలు మోసుకొస్తాడేమో, బిజీగా ఉన్నాడేమో అని మీరు నేను అట్లనే ఆలోచించుకున్నాం కదా. కానీ సార్ గారు మనుషులు చనిపోయి ఆ సమయంలో టక్కున ఎన్డీఆర్ఎఫ్లో ఏదో ఒక సిబ్బందిని దింపి ఆ మంటల్ని ఆపి ఆ డెడ్ బాడీని బయటికి తీపించాల్సింది పోయి మొత్తం ధ్వంసం అయిపోయిన తర్వాత ఆ మనుషులు అసలు వారి యొక్క ఆనవాళ్ళు లేకుండా అయిపోతే ఈ మనిషి ఆడున్నాడో తెలుసా? ఇగో ఏం పార్టీ ఇది, సీఎం ఎట్ గ్రాడ్యుయేషన్ పార్టీ అట, deputy CM within 10 minutes it Maha News. ఈయన ఏమో ఎవరో సంథింగ్ ఎమ్మెల్యే ఉన్నారు, వాళ్ళ బిడ్డకు గ్రాడ్యుయేషన్ అయిపోయినందుకు ఏదో పార్టీ నిర్వహిస్తే ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆరా ప్రదర్శనమయ్యారు. ఇంకోటి డిప్యూటీ సీఎం, అదేవిధంగా పొంగులేటి, వీళ్ళు ఏం చేశారు? ఒకసారి ఈ యొక్క మహా న్యూస్ పైన దాడి జరగగానే పదే 10 నిమిషాలు అక్కడ ఉన్నాడు. పదే 10 నిమిషాలు అంటే ప్రజల ప్రాణాలు పోయినా వీళ్ళకి సంబంధం లేదు. కానీ ఈయనకి జల్సాలు కావాలా, ఈయనకేమో ఆంధ్ర పచ్చ మీడియా కావాలా? ఇంత ఘోరం. మనుషులు చనిపోయి ఈడ ఆగమైతా ఉన్నారు. ఈడ చనిపోయిన మొత్తం లోపల అసలు వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా అయిపోయింది. 37 died at the Pashamylaram but no CM deputy CM. చూసారా, ఇది వ్యవహారం. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పాశమైలారం ఫ్యాక్టరీలో చనిపోయిన బాధితుల యొక్క కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రి Revanth Reddyని నువ్వు ఒక సీఎమ్మా, మీరొక పోలీసులా, మీరా రాష్ట్రాన్ని హ్యాండిల్ చేసేది? గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ హయాంలో ఎంత బ్రహ్మాండంగా ఉండే, ఏ విధంగా ఫ్యాక్టరీలు నడిచినాయి, అధికారులకు ఏ విధంగా ఉండే, ఈయన వచ్చినప్పటి నుంచి ఏ విధంగా ఉంది అనుకుంటూ తన నోటికొచ్చిన మాటలతోటి ముఖ్యమంత్రి Revanth Reddy గారిని దూషించాడు. ముఖ్యమంత్రి పదవి చేయడం చేత కాకపోతే నా యొక్క రాష్ట్రానికి రా, మా సీఎం దగ్గర చూపెడితే రా అనుకుని చెప్పిండు. ఇంకో మనిషి ఎవడొస్తాడో రండి ఈడ అని వాడిని ఏం చేయాలో చేస్తా అనుకుంటూ మధ్యలో ఒక కర్ర తీసుకుని నిలబడతా ఉన్నాడు. అంటే ఎట్లా ఉంది చూశారు కదా మిత్రులారా, ఇంత ఘోరం, ఇంత ఘోరం ముఖ్యమంత్రి Revanth Reddyకి సోకులకు, ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ సోకులకు జల్సాలకు మరిగిర్రు తప్ప ప్రజల సంక్షేమాలకు మరుగుతలేరు. రాష్ట్రం కాని రాష్ట్రంలో ఎస్ఎల్బీసీ టన్నెల్ కూడా అట్లనే మరణించిన కూడా వీళ్ళు జల్సాలు చేసి అడిగిపోయి, ఈడ కూడా సేమ్ అంతే. ఆయనట డబ్బుల్ని అడుగుతాడట ఎవరినో. విచిత్రమైన వ్యవహారాల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది.